ప్రార్థించినటువంటి అక్కగారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అలాగనే ఈ రాత్రికాల సమయంలో స్త్రీల కూడికకు చేరువచ్చిన మీ అందరికీ మరి ఒకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ బాగున్నారమ్మా? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా బాగున్నారు కదా? అయితే దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అయితే గడిచిన వారం మనం ఏ స్త్రీ గురించి విన్నామమ్మా? మార్తాని గురించేనా? కరెక్టేనా? అయితే ఆమెలో ఉన్నటువంటి గుణ లక్షణాలను గురించి మనం విన్నాం కదా. మరి ఏ ఏ లక్షణాలను గురించి మనం విన్నాం? యేసయ్యను తన ఇంట చేర్చుకున్నటువంటి స్త్రీగా మనం నేర్చుకున్నాం. కాబట్టి మనము కూడా మన ఇంటిలోనికి ఎవరిని ఆహ్వానించాలంట? యేసుక్రీస్తు వారిని మన ఇంటిలోనికి మనం ఆహ్వానించాలని గడిచిన వారం మనము చెప్పుకున్నాం. రెండవ పాయింట్ ఏంటమ్మా? ప్రయాసతో కూడినటువంటి పరిచర్యం చేసింది మార్త. ఎంతసేపటికి తన సహోదరి నిమిత్తమై అట్లానింది ఇట్లానిందని మనం ఎన్నోసార్లు విన్నాం. అలా కాకోకుండా యేసుక్రీస్తు వారిని ఇంటిలోకి చేర్చుకున్న తర్వాత ఆమె ప్రయాసతో కూడినటువంటి పరిచర్యను కూడా చేసినట్టుగా మనం చూసాము. మూడవదిగా ఏంటమ్మా? యేసయ్య యందు విశ్వసించింది. మరి మనము కూడా దేవుని యందు విశ్వసించాలని పోయిన వారం నేర్చుకున్నాము. కాబట్టి మనము కూడా ఎవరి యందు విశ్వసించాలంట? యేసుక్రీస్తు వారి యందు విశ్వసించాలని దేవుని వాక్యం ద్వారా నేర్చుకున్నాం. అలాగనే ఈరోజు కూడా ఒక భక్తుని కుమార్తెలను గురించి మనం నేర్చుకుందాం. ఎవరా భక్తుడంటే యోబు గారు. యోబు గారికి ఎంతమంది పిల్లలమ్మా? మొత్తం ఎంత అవుతారు? అందరు చెప్పాలా? యోబు గారికి ఎంతమంది పిల్లలు? మనం చాలా రోజుల నుంచి, మనం పుట్టినప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా. కాబట్టి యోబు గారికి ఎంతమంది పిల్లలంటే 10 మంది. మొదట 10 మంది చనిపోయినప్పటికీ మరలా దేవుడు తనకు 10 మందిని అనుగ్రహించాడు. 10 మందిలో 7 కుమారులైతే 3 కుమార్తెలు. ఎంతమంది అంటమ్మా? వారి గురించి, వారిలో ఒకరి గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నేను కొత్తలో వచ్చినప్పుడు ఒకరి గురించి చెప్పాను, మీకు గుర్తుందే?
ఎవరి గురించి? ఎమీమా గురించేనా? మొదటగా ఎమీమానే కాబట్టి ఎమీమాను గురించి విన్నామని మీకు ఐడియా వచ్చింటుంది కదా, అంతేనా? గ్యారెంటీ అయితే ఎమీమాని ఐడియా లేదు కదా, ఎమీమానేనా? మరి ఆమెలో ఉన్నటువంటి లక్షణాలు చెప్పింటాను కదా, అవి గుర్తున్నాయా? అంతే ఇంకా, ఎందుకంటే అక్కడ రాయబడింది కూడా అంతే కాబట్టి ఆమెలో ఉన్నటువంటి గుణ లక్షణాలను గురించి గత కొన్ని రోజుల కిందట మనం నేర్చుకోవడం జరిగింది. ఈరోజు కూడా ముగ్గురు కుమార్తెలలో ఒక కుమార్తెను గురించి మనం నేర్చుకుందాము. ఆమె ఎన్నో కుమార్తె అంటే రెండవ కుమార్తె. ఎన్నో కుమార్తె అంటమ్మా? రెండవ కుమార్తెను గురించి ఈరోజు మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కేజియా అనగా సుగంధ ద్రవ్యపు మొక్క అంట. సుగంధ ద్రవ్యపు మొక్క అంటే మంచి సువాసన వెదజల్లేటువంటి మొక్క అని అర్థం అంట ఆమెకు. యోబు గారికి ముగ్గురు కుమార్తెలు ఉన్నప్పటికీ, తన తండ్రి అంత ధనవంతుడైనప్పటికీ వారు ఎక్కడ ఇహలోక సంబంధమైనటువంటి వాటిలోకి లొంగిపోకోకుండా జీవించినటువంటి కుమార్తెలంట. యోబు గారి ఊజు దేశంలోనే అంతటి జ్ఞానవంతురాళ్ళు, అంతటి సౌందర్యవంతురాళ్ళు ఎవరు లేరంట. ఒకవేళ ఉన్నా సరే వీరంతటి మంచి లక్షణాలు కలిగినటువంటి కుమార్తెలుగా లేరని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, చదవండి ఒకసారి యోబు గ్రంథము 42వ అధ్యాయము 14వ వచనాన్ని చదవండి. అతడు పెద్దదానికి జమీమాని, రెండవ దానికి కేజియానియు, మూడవ దానికి కేరేము హప్పకు అనియు పేర్లు పెట్టాడంట. ఎవరికి? యోబు గారి కుమార్తెలకి రెండవ దాని పేరు ఏంటంటే కేజియా. కేజియా అనగా అర్థం మనం ఇందాక విన్నాం కదా. కాబట్టి ఈమె ఎలాంటిదంటే మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీ. ఎవరంటమ్మా? ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ముగ్గురు కూడా ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీలుగా జీవించారంట. ఎవరు కుమార్తెలు? యోబు కుమార్తెలే కదా మనం వింటున్నాం. నేనేమన్నా తప్పు చెప్తున్నానమ్మా?
నేనేం తప్పు చెప్పడం లేదు, మీరేం తప్పుగా వినడం లేదు. కాబట్టి అందరూ శ్రద్ధతో వినండి. ఎవరి గురించి నేర్చుకుంటున్నాము, వామిలో ఏ లక్షణాలు ఉంటాయని మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది శ్రద్ధగా వింటే. అంతేకాకుండా మనసొక్కటి, మీరొక్కటే ఇక్కడ కూర్చొని మీ మనసు ఎక్కడో ఉంటే ఏమీ అర్థం కాదు, అంతేనా? కాబట్టి శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినాల్సిందిగా ప్రభువు పేరిట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. మన మొట్టమొదటి పాయింట్ ఏంటంటమ్మా, ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీ అంట. ఎవరు? కేజియా. ఎవరమ్మా? కేజియా గారు పైకి కనిపించే అందాన్ని కలిగినటువంటి స్త్రీ కాదంట, ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము ఎలాంటి ఇహలోక సంబంధమైనటువంటి అందాల కోసం మనము పరుగులు తీయకూడదంట. మరి దేనికోసం మనం పరుగులు తీయాలంటే ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగి ఉండడానికి మనము ప్రయాసపడాలి, అంతేనమ్మా? ఇహలోక సంబంధమైనటువంటి అందాలన్నీ వ్యర్థమే. ఎంత బ్యూటీ పార్లర్కి వెళ్ళినా, ఎంత ఇంకా రకరకాలుగా మనం ట్రై చేసినా కూడా అన్నీ ఇక్కడ వరకే అవి, అంతేనా? నాకు తెలిసి మన చర్చిలో ఎవరు బ్యూటీ పార్లర్కి వెళ్ళరు కదమ్మా, వెళ్తారా ఎవరన్నా? అవన్నీ తాత్కాలికమైనటువంటి అందాలేనంట. మరి ఆత్మీయమైనటువంటి అందాన్ని కలిగి ఉంటే ఎలా మనం ప్రకాశిస్తామంటే సౌందర్యవంతురాలుగాను జ్ఞానవంతురాలుగాను మనము ఉంటామని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. చాలామంది మనం దూరదేశంలో బొంబాయి కానీ హైదరాబాద్ కానీ ఆ ప్రాంతాలకు వెళితే వారిని ముట్టుకుంటే చాలు ఇంకా పౌడరే రాలుతుందేమో కదా, అట్లాంటి మేకప్లతో రకరకాలుగా వారిని వారినే అలంకరించుకుంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం మనకేం సెలవిస్తూ ఉంటున్నదంటే ఆత్మీయమైనటువంటి అలంకారాన్ని మనము ధరించుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. చూడండి, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 3-4 వచనాన్ని చదవండి ఒకసారి. జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారములను మీ హృదయాంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉంచుకొనవలెను. అది దేవుని దృష్టికి విలువగలదంట. ఎలాంటి అలంకారాన్ని మనం ధరించుకోవాలంటమ్మా? సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారాన్ని మనము ధరించుకోవాలంట. ఇహలోక సంబంధమైనటువంటివి మనము ధరించుకోకూడదు. సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారాన్ని మనము ధరించుకోవాలంట. ఇహలోక సంబంధమైనవి, అది బంగారే కానీ చీరలే కానీ ఇతరితర వస్తువులు ఏవి ధరించుకున్నా కూడా తాత్కాలికమైనటువంట. యోబు గారి కుమార్తె దేని ధరించుకున్నదంటే ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీ అంట. పైకి కనిపించే సౌందర్యం కాదు, ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి ఎవరంటే కేజియా గారు. కాబట్టి మనము కూడా ఇహలోక సంబంధమైనటువంటివి అన్నీ వ్యర్థమే కదమ్మా. అదే చెప్తుంది కదా మనకి పరిశుద్ధ గ్రంథము, జడలల్లుకొనుటయు మిగతావన్నీ ఇంకా ఇంక్లూడింగ్ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి వీటన్నిటిని మనం ఏం చేయాలంట? దూరము పెట్టాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనం ఎలాంటి వాటిని మనం ధరించుకుంటే సౌందర్యవంతురాలమైతే ఆ సాధువైనట్టు మృదువైనటువంటి అక్షయ అలంకారాన్ని మనం ధరించుకున్నప్పుడే ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీలుగా ఉంటామని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అదేవిధంగా సామెతల గ్రంథము 31వ అధ్యాయము 31 వచనాన్ని చదవండి ఒకసారి. సామెతల గ్రంథము. అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అందం ఏంటంటమ్మా? మోసకరం. సౌందర్యము వ్యర్థం. అందం మోసకరము, సౌందర్యం ఏమవుతుందంట? వ్యర్థమైపోతుంది. కొంతమంది వ్యర్థమైన దాటికే పరుగులు తీస్తూ ఉంటున్నారు నేటి దినాలలో. పెళ్లి కూతుర్ల టైం అప్పుడైతే మనం చూడాలి, ఇంకా రకరకాలుగా రెడీ చేస్తారు కదమ్మా, చేస్తారా? కాబట్టి ఇవన్నీ ఎలాంటివంట? అందం మోసకరము, సౌందర్యము వ్యర్థం. కాబట్టి ఈ వ్యర్థమైన వాటి కొరకు మనం పరుగులు తీయకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమవుతుందంట? కొనియాడబడుతుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఎలాంటి వాటి కొరకు పరిగెత్తాలంటమ్మా?
దేవుని చేత కొనియాడబడే స్త్రీలుగా మనం ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. రెండవదిగా ఆమె కేజీ అనగా సుగంధ ద్రవ్యపు మొక్క అని అర్థం. కాబట్టి ఆమె మంచి సువాసనను వెదజల్లేటువంటి స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ మొక్కలు చాలా రకరకాలుగా ఉపయోగిస్తారు. అవి చాలా విలువైనటువంటివిగా కూడా మనం భావించుకోగలగాలి. కేజీ అనగా సుగంధ ద్రవ్యపు మొక్క. ఆమె మంచి సువాసనను వెదజల్లే స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. తల్లిదండ్రులు వారి పట్ల ఎంత సంతోషించింటారమ్మా, మాకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారని బాధతో కాకోకుండా వారు సంతోషించినట్టుగా అర్థమవుతుంది మనకి. అంతటి సౌందర్యవంతురాలు, అంతటి గుణవంతురాలు అంట యోబు గారి కుమార్తెలు. కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి కుమార్తెలనైనా కుమారులనైనా మనం ఎలాంటి వారముగా పెంచాలంటే ఆత్మీయతలో పెంచాలి. అది కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎవరైనా సరే యోబు గారి వల్లే మనము కూడా మన పిల్లలను పెంచాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా మూడవ పాయింట్ ఏంటంటే తండ్రి స్వాస్థ్యమును కూడా వీరు పొందుకున్నటువంటి స్త్రీలుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. జెమీమా గారు కూడా ఆ తండ్రి స్వాస్థ్యమును, వీరి ముగ్గురు కూడా తండ్రి స్వాస్థ్యమును పొందుకున్నటువంటి కుమార్తెలు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. చదవండి ఒకసారి.
ఆ దేశమందంతటా
ఆ దేశమందంతటా
యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు.
యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు.
వారి తండ్రి వారి సహోదరులతో పాటు
వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యం ఇచ్చాడంట.
వారికి స్వాస్థ్యమిచ్చెను.
ఎవరిచ్చారంటమ్మా? తన తండ్రి స్వాస్థ్యమును. స్వాస్థ్యం అనగా, స్వాస్థ్యం అంటే తనకు కలిగినటువంటి ఆస్తిలో తన కుమారులకు ఎలాగైతే ఆస్తిని దాన్ని ఏమంటారు పంచిపెట్టాడో అదేవిధంగా ఈ ముగ్గురు కుమార్తెలకు కూడా ఆస్తిని పంచినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి వీరు తన సహోదరులతో పాటు కూడా తండ్రి స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి కూడా అర్హురాండ్లు కదమ్మా. అంతటి ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీలు, అలాగే తండ్రి స్వాస్థ్యాన్ని పొందుకున్నటువంటి స్త్రీలుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా మన తండ్రి మనకు ఆస్తి ఇస్తాడమ్మా. మన తల్లిదండ్రులు నేటి దినాలలో కొడుకులకే ఇంపార్టెంట్, బిడ్డలకి ఎవ్వరు ఇయ్యరు, అసలు ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. ఒకవేళ ఇష్టపడినా కూడా అన్నదమ్ములు ఏమంటారంటే వారికి పెళ్ళి అయిపోయిన తర్వాత వారి భర్తలే వారికి దిక్కు అంటారు కదమ్మా, అంతేనా? కాబట్టి ఈ యోబు గారి కుమారులు తండ్రి స్వాస్థ్యాన్ని ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారంటే ఆ ముగ్గురు స్త్రీలు ఎలాగుంటారో ఒకసారి మనము ఊహించగలుగుతాం. కాబట్టి అంతటి గొప్ప భక్తుడైనటువంటి యోబు గారి కుమార్తెలు తండ్రి స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి కూడా అర్హురాండ్రని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఇలాంటి అర్హతలను పొందుకునేటటువంటి స్త్రీలుగా కూడా మనం ఉండాలి. అదేవిధంగా మన కుమార్తెలను కూడా మనము అలాగునే పెంచాలి. తండ్రి స్వాస్థ్యాన్ని పొందుకోవడం అంటే అంత ఆషామాషి అయినటువంటి విషయం కాదు. ఎంత ఉన్నా కూడా కుమార్తె అక్కడ ఏమి లేకపోయినా సరే ఇవ్వడానికి ఎవరు ఇష్టపడరు కదమ్మా. ఇష్టపడతారా? మీరైతే ఇచ్చారేమో కానీ మాకైతే ఇవ్వలేదు. ఇచ్చారమ్మా మీరందరూ? ఎవ్వరు ఇవ్వడానికి ఇష్టపడరు. ఒకవేళ తల్లిదండ్రులు కొద్దో గొప్ప ఇవ్వడానికి ఆశపడినా కూడా మన అన్నదమ్ముళ్ళు మనకి ఇవ్వనివ్వరు. కాబట్టి యోబు గారి కుమార్తె తండ్రి స్వాస్థ్యాన్ని కూడా పొందుకున్నటువంటి స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఎలాంటి లక్షణాలను కలిగి ఉండాలంటమ్మా? ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి స్త్రీలుగా ఉండాలి. అంతేకాకుండా సుగంధ ద్రవ్యపు సువాసన కలిగినటువంటి స్త్రీలుగా కూడా మనం ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. మూడవదిగా తండ్రి స్వాస్థ్యాన్ని పొందుకున్నటువంటి స్త్రీలుగా కూడా మనం చూసాము. కాబట్టి మనము కూడా ఇలాంటి లక్షణాలను మనము కలిగి ఉంటే మనము కూడా ఎవరి ఇచ్చే స్వాస్థ్యాన్ని మనం పొందుకుంటామమ్మా? దేవుడిచ్చే స్వాస్థ్యాన్ని మనం పొందుకుంటాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనంలో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. చదవండి ఒకసారి ఆ వాక్యాన్ని. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చు జీతము
నేను సిద్ధపరచు జీతము.
నేను సిద్ధపరచు జీతము నా యొద్ద ఉన్నది. దేవుడు మనకి సెలవిస్తూ ఉంటున్నటువంటి వాక్యం ఏంటంటే, వాని వానికి తగినటువంటి క్రియలకు దేవుడు త్వరగా వచ్చుచున్నాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి దేవుడు మనకి ఇచ్చేటటువంటి స్వాస్థ్యాన్ని కూడా దేవుడు మనకి ఇస్తాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఈ కేజీ వలె మనము కూడా ఎలాంటి సౌందర్యాన్ని కలిగి ఉండాలంటే ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.